Hello all, welcome back to our channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. టుడే వ్లాగ్ is for యాక్చువల్గా అయితే మేము, అయ్యో ఎంత నో వే, నేను ఈ గ్యాప్లో మా వాడు చూసాడు ఎంత వ్యాజ్లిన్ రాసేస్తున్నాడు మొహం నిండాను. ఈ మూతి నిండా, మూతికి రాసుకుంటారు, మొహం నిండా రాయరు వ్యాజ్లిన్. యాక్చువల్గా అయితే లిప్స్ డ్రై అయిపోయినాయి అని నేను వ్యాజ్లిన్ రాసుకుందామని తీసానండి. ఈ గ్యాప్లో మా వాడు మొత్తం చూసారు ఎలా రాసేసుకున్నాడు, మొత్తం మూతంతా రాసేసుకున్నాడు. నో లేదు లేదు బొబ్బు లేదు. మేమైతే ఆంధ్ర వెళ్తున్నామండి. సో బట్టలు సర్దుకుంటున్నాను. చాలా డేస్ అయింది ఆంధ్ర వెళ్ళి, చాలా మంత్స్ అయింది. అప్పుడు మా బావ పెళ్ళికి వెళ్ళాను, కానీ వెళ్ళాను కానీ ఆ వన్ వీక్ ఎట్లా అయిపోయిందో కూడా తెలియదండి. ఇంకా పెళ్ళికి అటు ఇటు తిరగడం, మా అత్త వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటి, మా ఇంటి నుంచి మా అత్త వాళ్ళ ఇంటికి అలా తిరగడంతోనే అయిపోయింది. సో ఈసారి అయితే గట్టిగా అనుకుని వెళ్తున్నాను, కొన్ని రోజులు ఉండి వద్దాం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళని చెప్పి. సడన్గా మన మా మమ్మీ వచ్చి వెళ్ళిపోయింది కదండి అమ్మ. సో ఇంకా సర్లే, నేను అప్పుడైతే టికెట్ నాకు దొరకలేదు, చూశాను. ఇంకా కొంచెం ఎండలు కూడా ఉన్నాయి అంది అక్కడ. సో ఇంకా అందుకని అప్పుడు క్యాన్సిల్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ మా తమ్ముడు టికెట్ బుక్ చేశారన్నమాట. నేను, మా తమ్ముడు అండ్ మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి కూడా ఇక్కడ ఉంది వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర. సో దానికి ఎంసెట్ కౌన్సిలింగ్ అవి జరుగుతాయి కదా, ఇంకా అందుకని తను వచ్చేస్తుంది. మేము ముగ్గురం కలిసి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో బట్టలు సర్దుకుంటున్నాం. ఈ లోపల మా వాడు చూడండి, నేను బట్టలు సర్దుదామని చెప్పి తీసి అన్నీ పెట్టానండి. అయితే మా వాడు, మా కృషిబాబు అయితే మొత్తం ఇవన్నీ పీకేసి ఎలా పడితే అలా పాడేసాడు. నేను నీట్గా తీసి పెట్టాను, ఏ డ్రెస్ ఎక్కడ అని చెప్పి మంచిగా తీసి పెడితే వాడు వచ్చి సడన్గా మొత్తం అన్నీ అలా పీకేసి అలా పడితే అలా చేసాడు. ఇంకా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టానండి. ఒక సైడ్ బట్టలన్నీ పీకేసి ఎలా కూర్చుని ఏం చేస్తున్నాడో చూడండి, జిమ్నాస్టిక్స్ చేస్తున్నాడు మా వాడైతేనే. రెండు కాళ్ళు అటు ఒకటి, ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒకటి జాపేసి ఇంకా ఇష్టం ఇంకా అన్నీ పీకేసాడు. నేను నీట్గా అన్నీ తీసి పెట్టాను సర్దుదాము అని చెప్పి. ఈ లోపల వచ్చేసాడు ఆడుతున్న వాడు సడన్గా వచ్చేసి ఇంకా ఆడి పని ఆడు చేసేసుకుంటున్నాడు. వాడే వేసేసుకుంటాడంట షార్ట్. ఇంకా క్రిష్ బాబు, వే క్రిష్, ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు? అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నామా? క్రిష్, Bala Surya Sai Krishna. What is your name? Bala Surya Sai Krishna. Krishna Krish. Krish Babu ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వాడు షార్ట్ వేసుకుంటున్నాడా?
ప్యాంట్ వేసుకుందాం అని ట్రై చేశాడు, ఆ ప్యాంట్ అని ఆ మూల పాడేసాడు. ఇప్పుడు షార్ట్ వేసుకుందాం అని చూసాడు, అదిగో అదే ఆ జీన్ తీసాడు. ఇంకన్నీ అలా అలాగే ఫాస్ట్గా బట్టలు అయితే సర్దేసుకోవాలి. నేను సర్దినా మళ్ళీ మీకు ముందు బ్లాగ్లో చెప్పాను కదా, మళ్ళీ మా తమ్ముడు వచ్చి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాడు. ఎందుకంటే నేను ఏదో నాకు అవసరం ఉన్నాయి ఏమున్నాయి అని చెప్పి అవి అందులో పెట్టేస్తాను. మా తమ్ముడు అయితే మంచిగా సర్దుకుంటాడు అనమాట. ఇవన్నీ ఇంకా వాడట్లేదండి, ఇచ్చేద్దాంలే అని చెప్పి తీసుకెళ్ళిపోతున్నాను చీరలు. ఇంకా బట్టలు సర్దుకొని, ఇప్పుడైతే వర్షాకాలం కదా, ఏ కాలమైనా సరే, ఇంకా ఎండాకాలం అయితే ఇంకా బాగా ఎక్కువ ఎండలు ఉన్నాయండి ఆంధ్రాలో. సో అప్పుడు క్యాన్సిల్ చేసుకున్నాం. ఇప్పుడు వర్షాకాలం అయితే ఇక్కడ వర్షాలు ఎక్కువైపోయినాయి, ఎప్పుడు వర్షం కురుస్తుంది. ప్రజెంట్ అయితే మాకు ఫుల్ నిన్నటి నుంచే వర్షం వస్తూనే ఉంది. అసలు కొంపమేసి వర్షానికి ఫుల్గా వర్షం కురుస్తూనే ఉంది. ఇంకా సర్లే అని చెప్పి అదొక ఆనందం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కదండి. నాకైతే శుభ్రంగా వండి పెడితే తిని కూర్చోవాలనిపిస్తుంది. కానీ యాక్చువల్గా అయితే మా క్రిష్ బాబుకి అక్కడ తిరగడానికి ఉండదు. ఇక్కడైతే నన్ను వాకింగ్ తీసుకెళ్ళిపోతాడు టైంకి. బట్ అక్కడైతే హైవే మాకు ఆ బిల్డింగ్ మీద నుంచి కిందకి దిగడానికి అవ్వదు. ఏం చేస్తాడో చూడాలి. ఇప్పుడైతే మూడో సంవత్సరం వచ్చినప్పటి నుంచి చాలా అల్లరి చేసేస్తున్నాడు అండి. చూడండి సైడ్ నుంచి ఎంత గోల్ చేస్తున్నాడో, అసలు కనీసం మాట కూడా మాట్లాడనివ్వట్లేదు. ఏవో పాటలు పాడేస్తున్నాడు, వాడి ఇష్టమే. ఇంకా ఎక్కువేం తీసుకెళ్ళట్లేదు యాక్చువల్గా అయితే. బట్టలు అన్నీ అక్కడ ఉంటాయి కదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పి నేను కొన్ని కొన్ని వదిలేస్తానండి. ఇంకా వెళ్ళే చాలా తక్కువ, పక్కనే ఆంధ్ర అయినా ఏదో పెద్ద ఎక్కడో ఉన్నట్టు వెళ్ళడానికి అవ్వట్లేదు అసలు. చూడండి అప్పుడెప్పుడో వెళ్ళాను, ఫిబ్రవరిలో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ఇంకా తర్వాత తర్వాత స్కూల్స్ వచ్చేస్తే అప్పుడైతే అసలు ఇంకా వెళ్ళడానికి కూడా ఉండదు. అప్పుడైతే అసలు నిజంగా చెప్పాలంటే టైం కూడా ఉండదు. షో షో అలా చేస్తావా అలాగా? అయ్యో కరెంటు పోయిందండి, నా ప్యాకింగ్ స్టాప్ అయిపోయింది మధ్యలో. మళ్ళీ పవర్ వచ్చాక కంటిన్యూ చేస్తాం. చాలా టైం తర్వాత కరెంట్ వచ్చిందండి. ఈ లోపల నేను సర్దేశాను. నేను సర్దాను అనుకుంటున్నాను, కానీ నేను సర్దలేనంటే ఇప్పుడు వచ్చాక మా తమ్ముడు ఏంటి ఇలా సర్దింది అనుకుంటాడు, వాడు వచ్చి సర్దుకుంటాడు. నాకు కావాల్సిన అయితే పెట్టేసాను. ఇంకో బ్యాగ్ ఉంది, వీడు టానిక్స్. ఇప్పుడు అయితే మా క్రిష్కి అయితే యాక్చువల్గా ఫుల్ కోల్డ్ అండి.
ఫీవర్ కూడాను. సో నేను టానిక్స్ అవి వాడాను. ఇప్పుడైతే ఫీవర్ తగ్గింది, కోల్డ్ ఉంది. ఇంకా అంతే, రైనీ సీజన్ కదా, ఇంకా అలాగే ఉంటుంది. నాకైతే డ్రై అయిపోయినాయి లిప్స్ అన్నీ, చాలా ఎలా పడితే అలా చాలా దారుణంగా ఉంది. ఫుల్ చలి, ఫుల్ వర్షం, క్లైమేట్ అయితేనే ఇంకా ఇలా అయ్యింది. ఈసారి నుంచి వ్లాగ్స్ కంటిన్యూగా వస్తాయి ఆంధ్రాలో అన్నమాట, ఓకేనా? సో ఎవ్వరూ మిస్ అవ్వకండి. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎంతైనా ఆనందం అండి ఇంటికి వెళ్ళిపోతున్నానని అమ్మాళ్ళ ఇంటికి. ఓం భీం బుష్ అని అంటున్నాడు. టుస్ కాదు బుష్. ఎన్ని పీకేసి ఎలా పడుతున్నాయి బట్టలు సర్దే గ్యాప్లో ఇంత రచ్చరచ్చ చేసేసాడు. ఇది బేబీ రబ్ అన్నీ తెలుసు. ఇది తీసుకుని ఏం చేయాలంటే ముక్కుకు రాసుకోవాలి. Baby rub. Baby rub దా, ఇదిగో చూడు ఏం చేస్తాయి బేబీ రబ్. చూడండి, ముక్కుకు రాస్తావా, నోస్కి అప్లై చేయి. క్లైమేట్ చూడండి, ఫుల్ మబ్బేసేసింది అసలు. వచ్చి అయితే చార్మినార్లో కొన్నాను 100 రూపీస్కి సింపుల్ హ్యాండ్ లగేజ్ అన్నమాట. వీడి మెడిసిన్స్ ఇంకా ఏమైనా తినడానికి అది పెట్టడానికని ఇది ఒకటి తీసుకున్నాను, ఇది ఒక బ్యాగ్ అన్నమాట. ఇంక ఇదండి, ఇంక ఇలా లగేజ్ సర్దడం అవుతూనే ఉంటుంది. ఇంకా అందులో నా అమ్మ వాళ్ళ ఇంటికంటే ఏదో ఒకటి గుర్తు వస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి అలా తోస్తూనే ఉంటాం. అందుకే 2 డేస్ నుంచి ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఈ లాస్ట్ టైం అయితే ప్యాంపర్స్ ఇన్ని పట్టుకెళ్ళాను కదా ఇక్కడ నుంచి, మోసేది నేనేం కాదు, మా తమ్ముడు ఎవరైతే ఏంటి ఆ ప్లేస్లో ఇంకేదైనా పట్టచ్చు. సో అందుకు ఈసారి మా చెల్లి ఏమందంటే ఎందుకు ఇక్కడ నుంచి తీసుకెళ్తానో అక్కడికే ఆంధ్ర అక్కడికే పెట్టేసుకోవచ్చు కదా ఆర్డర్ అంది. సో మా హస్బెండ్ చెప్తే అక్కడికే ఆర్డర్ పెట్టారు. ఇంకా అక్కడే ఇక్కడ నుంచి అవి మాత్రం తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం చాలా ఎక్కువ పడతాయి, అందుకే అక్కడికే పెట్టేసాను నేను ఈసారి. ఇంక ఇదండి, ఈసారి నుంచి వ్లాగ్స్ అన్నీ ఆంధ్రాలో వస్తాయి. సో
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.